నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు సంబంధించి భారత రాయబార కార్యాలయం కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని ఇండియన్ ఎంబసీ సెప్టెంబర్ 4 గురువారం 2025న ఈద్ ఏ మిలాద్ సందర్భంగా మూసివేయబడుతుందని చెప్పేసి ఎంబసీ ప్రకటించింది. అంతకుముందు ఇండియన్ ఎంబసీ కార్యాలయం వెబ్సైట్లో ప్రకటించిన ప్రకారం శుక్రవారం సెప్టెంబర్ 5, 2025న సెలవని ప్రకటించింది. ఇప్పుడు సెప్టెంబర్ 5వ తేదీ కాకుండా సెప్టెంబర్ 4వ తేదీన సెలవు ఇస్తూ ఉన్నామని చెప్పేసి, దయచేసి ఈ విషయాన్ని కువైట్లో ఉన్న భారతీయులు గమనించగలరని చెప్పేసి ఎంబసీ ఒక ప్రకటనలో తెలిపింది. బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ సర్వీసెస్ ద్వారా నిర్వహించబడే అన్ని ఇండియన్ కౌన్సిలర్ అప్లికేషన్ సెంటర్లు కూడా గురువారం సెప్టెంబర్ 4వ తేదీన మూసి ఉంటాయని చెప్పేసి, అయితే అత్యవసర కౌన్సిలర్ సేవలు కొనసాగుతాయని చెప్పేసి, ఇవి ఇండియన్ ఎంబసీలో అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ఒక ప్రెస్ రిలీజ్లో అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి సెప్టెంబర్ 4వ తేదీ ఎవరైనా పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవాలన్నా సరే కానీ, ఇండియన్ ఎంబసీకి సంబంధించి ఎవరైనా సెప్టెంబర్ 4వ తేదీ వెళ్ళాలనుకుంటే కానీ, సెప్టెంబర్ 4వ తేదీ బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఇండియన్ ఎంబసీ మూసివేయబడుతుందని చెప్పేసి, అత్యవసర కౌన్సిలర్ సేవలు మాత్రమే కొనసాగుతాయని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.